నేడు 134వ అంబేద్కర్ జయంతి పురస్కరించుకొని ముందుగా ఆర్మూరు పట్టణ ప్రజలకు ఆ మహనీయుడి జన్మదిన శుభాకాంక్షలు. ఇంకా మన ఆయన చేసిన సేవలు, అంబేద్కర్ గారు మన జాతి నిర్మాణానికి ఆయన అహర్నిశలు కృషి చేశారు. ఆయన అంటరానితనం, సమానత్వంపై ఆయన జీవితాన్ని, ఆయన కుటుంబంలో కుటుంబ సభ్యులు కూడా జీవితాన్ని త్యాగం చేసిండు. ఆయన చేసిన సంస్కరణలు మరి ఇలా రాష్ట్ర ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా ఆయన అలాంటి పెద్దలు ఆయన చూసిన మార్గంలోనే నేడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఆయన ఆలోచన విధానాన్ని అమలు చేస్తున్నది. దానికి ఉదాహరణగా కులగణన, బీసీ రిజర్వేషన్ల పెంపు మరియు ఎస్సీ వర్గీకరణ వంటి సామాజిక అంశాలతో రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్తుంది. దళితులకు మరి ఆయన చేసిన సూచనల మేరకే రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్తుంది. రానున్న రోజుల్లో దళితులంతా కాంగ్రెస్ పార్టీకి వెంట నడవాలి, రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి మద్దతు ఇచ్చి ఆయన వెంట నడవాలని చెప్పి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరొకసారి ఆర్మూర్ పట్టణ ప్రజలందరికీ జన్మదిన శుభాకాంక్షలు అంబేద్కర్ గారు.